హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో చాలా తక్కువ రింగ్స్ అండి. రింగ్స్ అందరూ అడుగుతున్నారు, చిన్న వస్తాయి కిడ్స్ నుంచి అలాగా చిన్న 11-12 సైజు ఆ రింగ్స్ అండి. సో అన్నీ ఇంచుమించుగా ఒకేలా ఉంటాయి, ప్లెయిన్ రింగ్స్ అనమాట. సో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అండ్ వన్స్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆర్డర్ బుక్ అయిపోతుంది. ఏ కారణం చేత కానీ క్యాన్సిలేషన్ కానీ రీప్లేస్మెంట్స్ కానీ ఉండవు. ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయండి, ఓకేనా? ఏదైనా సరే రిటర్న్స్, ఎక్స్చేంజెస్, రిఫండ్స్ ఏమీ ఉండవండి. సో మీకు కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అప్పుడే పేమెంట్ చేయండి. మీకు కావాలి అని అనుకుంటే పేమెంట్ చేయండి, ఓకేనా? ఇంకా 2 to 4 days dispatch time, 5 to 7 days delivery time అండి. అండ్ పోస్ట్కి అయితే మేము రెస్పాన్సిబిలిటీ తీసుకోము. దయచేసి పోస్ట్ వేయించుకునే వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకోండి, ఎందుకంటే మనకి అమౌంట్ బ్యాక్ వస్తుంది. ఎందుకంటే ప్రతిసారి మిస్ అయిన తర్వాత నాకే లాస్ వస్తుందండి. కస్టమర్కి మళ్ళీ నేనే అమౌంట్ ఇవ్వాలి, నాకు ప్రోడక్ట్ పోతుంది, డబ్బులు పోతున్నాయి, మళ్ళీ కస్టమర్కి వేరే ప్రోడక్ట్ కూడా పంపించాల్సి వస్తుంది. ఏదో డబ్బులైనా ఇవ్వాలి కస్టమర్కి, ప్రోడక్ట్ అయినా ఇవ్వాలి కదండి. నన్ను నమ్మి చేశారని చెప్పి నా సైడ్ నుంచే మొత్తం లాస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. పోస్ట్ ఏం చేస్తున్నారంటే అప్పుడప్పుడు చింపేసి ప్రోడక్ట్ తీసుకొని మళ్ళీ పిన్లు వేసి అలా చేస్తున్నారు. అదే డిటీడీసీ అయితే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారండి, అట్లీస్ట్ వెంటనే ఆన్సర్ వస్తుంది. గవర్నమెంట్ సర్వీస్ కదా, పోస్ట్ అయితే రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు. సో పోస్ట్ వేయించుకునే వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకోండి. అంటే 500కి ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా, 1000కి 40 are 50 rupees అలా ఉంటుంది. మాకు ఓకే అనుకునే వాళ్ళు ఇన్సూరెన్స్లో పెట్టుకుంటే అట్లీస్ట్ డబ్బులు వస్తాయి. ఇది అనమాట క్లియర్గా చెప్తున్నాను, చెప్పేస్తున్నానండి, ఓకేనా? ఇది మీకు డిటీడీసీయా పోస్టా అనేది కింద కూడా మెన్షన్ చేయాలండి, ఎందుకంటే కొన్ని విలేజెస్కి పోస్ట్ మాత్రమే ఉంటుంది కదా ఇది. అండ్ ఇంకా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుందండి. బుక్ చేసుకునే ముందే మొత్తం ఒకసారి చదువుకుని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇది ప్రాసెస్ అయితే. అండ్ వీడియో చూద్దాము వన్ బై వన్, ఓకేనండి. అన్బాక్సింగ్ కంపల్సరీ, అదంతా డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అండ్ కొత్తగా పర్చేస్ చేసే వాళ్ళకి నిజంగా పంపిస్తారండి, మిమ్మల్ని ఎందుకు నమ్మాలి అని అడుగుతున్నారు. కొత్తగా చూసేవాళ్ళు పోస్ట్స్, మన ఛానల్లో పోస్ట్ ఉంటుందండి, దాంట్లో రివ్యూస్ ఉంటాయి, కస్టమర్ రివ్యూస్ మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఒకేసారి బల్క్గా బుక్ చేసుకోవద్దండి. కొత్తగా చేసుకునే వాళ్ళకి డౌట్ ఖచ్చితంగా ఉంటుంది కదా, ఒక చిన్న ప్రోడక్ట్ ఇయర్ రింగ్ ఏదో ఒకటి బుక్ చేసుకొని మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, నిజంగా పంపిస్తున్నారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు, దాంట్లోనే తెలుస్తుంది, ఓకేనా? ఇదండి.
అన్నీ చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. మేము జెన్యూనే అండి, మీకు అన్నీ పంపిస్తాము. ఎప్పుడైనా ప్రోడక్ట్ లేకపోతే కనుక నేను రిఫండ్ నార్మల్గా రిఫండ్ చేసేస్తుంటాను. డ్యామేజ్ ఉన్న ప్రోడక్ట్ కూడా నేను పంపించనండి, చెక్ చేసి పంపిస్తుంటాను. ఓకేనా? ఎప్పుడో ట్రాన్స్పోర్ట్లో అయితే మీకు అన్బాక్సింగ్తో ఖచ్చితంగా ప్రూఫ్తో అయితే మనం రీప్లేస్మెంట్ కూడా చేస్తాను. ఓకే, అండ్ బ్యాంగిల్ సైజ్ ఇష్యూస్కి అయితే ఎక్స్చేంజెస్ ఖచ్చితంగా ఉండవు. దయచేసి స్కేల్తో క్లియర్గా చెక్ చేసుకునే బుక్ చేసుకోండి. నేను ఇక్కడ స్కేల్తో చూపిస్తాను కదా, రింగ్స్ కానీ bangles కానీ. ఎందుకంటే ఒక 380 bangles లో మరి నేను వేసేటప్పుడు ఒక 100 షిప్పింగ్ పే చేస్తున్నాను, మీరు నాకు వేసేటప్పుడు ఇంకొక 100 అవుతుంది. నేను మళ్ళీ మీకు రీప్లేస్మెంట్ ఇంకోటి పంపించినప్పుడు ఇంకో 100, 380 bangles లో 300 థర్డ్ పర్సన్కి ఒక ఏంటి డెలివరీ ఛార్జెస్ కింద పోతున్నాయండి. కాబట్టి దయచేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు స్పెండ్ చేయాలి బుక్ చేసుకునే ముందు. అడ్రస్ విషయంలో కానీ బ్యాంగిల్ సైజ్ విషయంలో కానీ బుక్ చేసుకునే ముందే చెక్ చేసుకోండి. ఇన్ని డబ్బులు పెట్టినప్పుడు 2 నిమిషాలు స్పెండ్ చేయడంలో తప్పు లేదండి. అన్నీ అయిపోయిన తర్వాత ఫీల్ అవడం కంటే బెటర్ చెక్ చేసుకోండి. ఎక్స్చేంజెస్ ఖచ్చితంగా ఉండవండి. నన్ను తిట్టుకున్నా ఏం చేసినా సరే క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఇలాంటివన్నీ చూసి చూసి అంతే స్కేల్తో చెప్పడం, క్లియర్గా చెప్పడం అన్నీ అలవర్చుకున్నాను ఇక్కడ నుంచి. ఓకే, ఎక్స్పీరియన్స్తోనే. ఓకేనండి, అన్నీ క్లియర్గా చెప్తాను. వినైతే బుక్ చేసుకోండి. పంచలోహమా, సింగిల్ మెటలా, మైక్రోప్లేటింగా, లేదంటే ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ డిప్టా అన్నీ చెప్తాను. వినైతే బుక్ చేసుకోండి. ఓకే, చూద్దాం ఇప్పుడు. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా ప్రోడక్ట్ అయిపోయిన తర్వాత అడుగుతున్నారనమాట. పక్కన చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండరు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే పెట్టగానే వస్తాయండి. ఒక 2-3 డేస్కి కూడా ఉండడం లేదనమాట. కొంచెం త్వరగా అయిపోతాయి పంచలోహం. సో మన ఛానల్లో ఇలాగా ఓపెన్ చేయగానే న్యూ కావాలి అని అంటే ఇలా వీడియోస్ క్లిక్ చేయండి, న్యూ వీడియోస్ వస్తాయి. రీసెంట్వి చెక్ చేస్తే సరిపోద్దండి, మరి ఓల్డ్ ఏం చెక్ చేయకుండా షార్ట్స్ అయినా సరే. ఓకేనా, ఇక్కడ ఉంటాయి షార్ట్స్. ఓకేనండి. అండ్ వీడియో ఓపెన్ చేయగానే చెక్ చేసుకోండి. ఇదిగోండి కింద ఇక్కడ డిస్క్రిప్షన్ ఎలా చెక్ చేయాలి అని అంటే ఇదిగోండి ఇక్కడ ఉంటుంది క్లియర్గా అండి మొత్తం డిస్క్రిప్షన్. ఓకేనా, అన్బాక్సింగ్ వీడియో అంటే ఏంటి డీటెయిల్స్ అంతా కొత్తగా బుక్ చేసుకునేవాళ్ళు. ఓకేనండి, ఇది. సో సైజెస్ చూసుకోండి, 10, 9, 11, 12 అంతే ఉన్నాయండి. చిన్న సైజెస్ అనమాట. చాలామంది నేను పెట్టుకున్న రింగ్ కోసమే ఎప్పుడు అడుగుతున్నారు. ఇదిగోండి వీటిలోదే ఆ రింగ్ అనమాట. చాలా స్లీక్గా వస్తుంది, సన్నగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. యూజ్ చేసే కొద్దీ ఇదిగోండి స్టార్టింగ్ ఎలా ఉందా, యూజ్ చేసే కొద్దీ కొంచెం రోజ్ గోల్డ్ లాగా అవుతుంది. కొంతమంది అందరికీ మ్యాక్స్ ఇదే నచ్చుతుంది. ప్రతి ఒక్కరు అడుగుతున్నారండి, మీరు పెట్టుకున్న రింగ్ లాంటివి కావాలి, ప్లెయిన్ కావాలి, స్టోన్ ఉంటే పడిపోతుంది కొన్నాళ్ళకి, సో స్టోన్ లేనిదైతే లైఫ్ టైం వాడేసుకోవచ్చు కదా అని అడుగుతున్నారు. సో తీసుకొచ్చాము, బట్ చిన్న సైజెసే వచ్చాయండి. ఈ మోడల్ ఎగ్జాక్ట్ లేదు, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. కిడ్స్కి అలాగా భయం లేకుండా వేసేయచ్చు, ఆరోగ్యం పరంగా మంచిది కూడా. సో మాకు ఈ shade okay, rose gold shade okay అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ షేడ్ వద్దనుకునే వాళ్ళు తీసుకోవద్దండి. సో మాకు ఈ షేడ్ ఓకే చూసుకోండి. లైట్ వెయిట్ అయినా ఓకే, మాకు ప్లెయిన్లో కావాలి, చిన్న సైజెస్ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్, కాంపోజిషన్ బట్టి షేడ్ ఉంటుంది. లైఫ్ టైం వాడేసుకోవచ్చు అండి. సన్నగా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కదా, మాకు సన్నగానే కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనండి. అండ్ ఇదిగోండి ఇలా ఉంటుంది. గుచ్చుకోవటం అలా గరుగరుగ్గా ఉండదు, కానీ మళ్ళీ చూసుకోండి ఫినిషింగ్ అనేది చిన్నగా రఫ్ టెక్స్చర్లాగా అనిపిస్తుంది, ఎందుకంటే హ్యాండ్మేడ్ కదా, కానీ అవేం గుచ్చుకునేటివి కాదు. ఓకేనా? ఇదిగోండి చూసుకోండి. ఓకేనా? తమ్ముళ్ళకో ఇలా కావాలి అని అనుకునే వాళ్ళు, చిన్న సైజ్ కావాలి కిడ్స్కి, అంటే కొంచెం బొద్దుగా ఉన్న కిడ్స్కి, లేదంటే 8 ఇయర్స్ నుంచి అలా సైజ్ తెలియదు అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. 9 సైజ్ నుంచి ఉన్నాయండి. అండ్ లాస్ట్ సైజ్ వరకు ఒక 13 సైజ్, 13 14 వరకు రావచ్చు అంతే. ఓకేనా? డిజైన్ అయితే చూసుకోండి. మీరు కావాలి అంటే మార్క్ చేయొచ్చు, లేదు మాకు ఏదైనా సో మంచివి మీరే ఇవ్వండి అన్నా సరే ఇస్తాను. బట్ మీరు చూసుకోండి. ఈ డిజైన్స్ అయితే ఉన్నాయి, కొన్నే రిపీటెడ్ ఉన్నాయండి, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. అందుకనే ఏదైనా అయినా ఓకే అంటే చూసుకోండి. 3 వచ్చేస్తాయి, 399 ఫ్రీ షిప్పింగ్. 3 rings వస్తాయండి, any 3, 399 free shipping. Pure పంచలోహం without any polish, life time use చేసుకునే ప్యూర్ పంచలోహం రింగ్స్. చక్కగా గోల్డ్ లాగా, భయం లేదు ఏం లేదు. ఈ రోజుల్లో ఈ పార్క్లోనే ఒక ఆమెది లాక్కుని వెళ్ళిపోయారటండి బ్లాక్ బీడ్స్. నాకు మొన్న ఒకరు చెప్పారు, గోల్డ్ వేసుకోవటానికే భయం ఉంది మేడం, నాకు పంచలోహం బ్లాక్ బీడ్స్ కావాలని. చేయిస్తున్నామండి. 1250ది చూసాం కదా, ప్యూర్ పంచలోహంది మేకింగ్లో ఉంది, నేను రాగానే అప్డేట్ చేస్తాను. ఓకేనా? సో ఇవి చక్కగా వాడేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? 3 399 ఫ్రీ షిప్పింగ్. డిజైన్ తీసి చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు చూపించినవన్నీ స్క్రీన్ షాట్ తీసేసుకొని మార్క్ చేయండి అండి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చూసే పని ఉండదు. ఇదిగోండి. సో పెద్ద సైజ్ అంటే 13 ఉందండి. 9 నుంచి సారీ 10 నుంచి 13 వరకు ఈ 3 సైజెసే ఉన్నాయి. పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు సెంటీమీటర్స్లో కూడా. ఇన్ సెంటీమీటర్స్ చూసారా, నాది 1.6 అండి. నావి 1.6 సెంటీమీటర్స్ ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకుని 1.6 సెంటీమీటర్స్ ఇవ్వండి అని అంటే చూసారా, 1.6కి 1.7కి మధ్యలోనే 3 సైజెస్ ఉన్నాయి. 10, 11, 12, 13 అన్నీ కూడా 1.6లోకే వస్తాయి కదా. పెద్ద 3 నెంబర్స్కి కూడా 1.6 అప్రాక్సిమేషన్ అనమాట, సైజు స్కేల్తో చూసుకోవటం అనేది. ఓకే, సో ఈ సైజెస్ ఓకే మాకు జస్ట్ మార్క్ చేసి తీసుకోవటమేనండి. దీనికి ఇంకా సైజ్ నేను ఇంక చెప్పేది ఏం లేదు. మిడిల్ సైజెస్ ఓకే అనుకుంటే చక్కగా ప్రిఫర్ చేయండి. ఓకేనా? ఇదిగోండి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో ఏదైనా కావాలి అనుకునే వాళ్ళు ఇలా మార్క్ చేసి పెట్టండి. వీటిలో సైజ్ అయితే నేను చెప్పేది లేదండి, మ్యాక్స్ ఒక ఫింగర్ కాకపోతే వేరే ఫింగర్కి వస్తుందన్న అనుకున్న తీసేసుకోండి. 10 నుంచి 13 సైజెస్ మధ్యలోనే ఉన్నాయి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. లైఫ్ టైం వాడేసుకోవచ్చు. అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి చక్కగా ఎప్పుడైనా సమ్మర్లోనూ ఒంట్లో వేడి పెరుగు డార్క్ అయితే వాష్ చేసేసుకోవచ్చండి. ఇవి డైలీ వాడుకునేవండి, దయచేసి ఒకరోజు వాడేసుకుని పక్కన పెట్టేయటం అలా చేయొద్దు, ఓకేనా? అన్పాలిష్డ్ కదా, డైలీ వాడుకుంటేనే మంచిది. That stone లేదు కాబట్టి ఏ బెంగా లేదు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. అలా అని చెప్పి నాకు ఎగ్జాక్ట్ సైజ్ చెప్పండి అండి, మార్క్ చేసి నాకు వీటిలో సైజ్ చెప్పండి కావాలి, కానీ ఎగ్జాక్ట్ సైజ్ తెలుసుకుందాం అనుకుంటే నేను అట్లీస్ట్ ప్యాక్ చేసే ముందైనా చెప్తాను, ఓకేనా? చూసి కొంచెం టైం పడుతుందండి మరి ఎగ్జాక్ట్గా కొంచెం సైజ్ చెప్పాలి అని అంటే మీకు, ఓకేనా? మరి ఏమీ చెప్పకుండా అలా అని కాదు కానీ కొంచెం టైం పడుతుంది, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇవ్వండి లాస్ట్, ఓకేనా? ఈ డిజైన్స్ ఇదంతా ఒకేసారి చూస్తే గందరగోళంగా అనిపిస్తుంది, కానీ సింగిల్గా పెట్టుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అండి. సింపుల్గా లైట్ వెయిట్ గోల్డ్లో చూస్తాం కదా, 18 క్యారెట్ గోల్డ్ రింగ్స్ ఉంటాయి చూడండి, అలా ఉంటుంది అనమాట. రోజ్ గోల్డ్ షేడ్లో 18 క్యారెట్ గోల్డ్ లాగా. స్క్రీన్ షాట్ తీసుకోండి. లైట్ వెయిట్లో మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇండివిజువల్గా పెట్టుకుంటే చూసారు, సింగిల్గా గాడ్ మోటివ్ అలా ఏం లేవండి, ఎవరైనా తీసుకునేలాగా ఉన్నాయి, ఓకేనా? ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఈ రింగ్స్ వస్తున్నాయండి, సిల్వర్వి కాదు యాక్చువల్లీ, ఇది సిల్వర్ది, మీకు పంచలోహంలో వస్తున్నాయి, రేపు చూపిస్తాను నేను. ఇది చూడండి, నాకు 11 సైజు 12 సైజు వస్తుంది, ఇది 10 సైజ్ అనుకుంటా. బ్యాక్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపించండి అని చెప్పి అడుగుతున్నారు, అందుకనే, ఓకేనా? నెక్స్ట్ జెంట్స్కి కావాలి అని అనుకుంటే తీసుకోవచ్చండి. ఓన్లీ బిగ్ సైజ్వే, రాఖీకి అలా కావాలి అని అనుకుంటే తీసుకోవచ్చండి. ఇలా వెంకటేశ్వర స్వామి నామంతో వస్తుందండి. ప్యూర్ పంచలోహం సేమ్ అండి, బట్ ఇవి వెయిట్ వస్తాయి, కొంచెం పెద్దవి కదా. ఫినిషింగ్ కూడా చూసుకోండి, ప్లెయిన్. ఇది కూడా లైఫ్ టైం వాడేసుకోవచ్చు అండి, బోర్ కొట్టి తీయాలి తప్ప బోర్ కొట్టదండి ఖచ్చితంగా. సో స్వామి రింగ్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి, లైఫ్ టైం వాడుకోవచ్చు. అండ్ సైజెస్ అయితే బిగ్ సైజెస్, జెంట్స్కి కావాలి, గిఫ్టింగ్ కావాలి, రాఖీకి కావాలి అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోవచ్చు. 25కి 26కి మధ్యలో ఉన్న సైజ్ అనమాట. ఓకే, 27 సైజు, 27, 27 అండి అన్నీ, ఒక్కటే 26 సైజ్ వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇదిగోండి చూసారా, ఇక్కడ శంకు చక్రం వచ్చింది సైడ్స్లో. అదే వెంకటేశ్వర స్వామి నామాలు తెలుసు కదా. స్క్రీన్ షాట్ తీసుకోండి.
350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మంచి ప్రైస్, మిస్ అవ్వద్దు. Only 350 free shipping. Pure పంచలోహం ఫింగర్ రింగ్, పెద్ద రింగ్ అండ్ చూసుకోవచ్చు. ఓకేనా? పిక్స్ అది అవ్వదండి, దయచేసి ఇక్కడే చూసేసుకోండి. నేను పిల్లలతో ఉన్నా అందుకని మ్యాక్స్ ఎవరైనా నాకు ఇయర్ రింగ్స్ అన్నీ ఫోటో పెట్టేయండి, bangles అన్నీ పెట్టేయండి అంటే అవ్వదండి. నాకు అండ్ స్టోరేజ్ కూడా ఉండదు ఫోన్లో. నెక్స్ట్ ఈ కాసు నెక్లెస్లు బిగ్ సైజ్ అండి మనకి వచ్చాయి, చూసుకోండి. ఇలా కాసు నెక్ సెట్ కావాలి, single metal with complete micro polishing అండి. ఓకే, 16 to 17 ఇంచ్లో ఉంటుంది. ఇలా మనకి బాల్స్ వస్తాయి, complete micro polishing, big size చూసారు కదా, ఇలా వస్తుంది. Okay, with ear rings అని అడుగుతున్నారు. యాక్చువల్లీ నా దగ్గర ఉన్నవి నేను పైరప్ చేశాను, కావాలి అంటే తీసుకోండి అండి. ఓకేనా? ఓన్లీ నెక్ సెట్ కావాలంటే 560 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేసి మనకి 350 ఇయర్ రింగ్స్. సో ఇలా కాంబోలో సింగిల్ పీస్ ఉంది, అందుకని ఇలా కాంబోలో ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కంప్లీట్ మైక్రో పాలిషింగ్లో చాలా హై క్వాలిటీ పచ్చలతో వచ్చాయి చూసారా. సో ఇలాగా మల్టీ కలర్తో కాసులు వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఫుల్ రౌండ్ బాల్ ఇది, హాఫ్ కాదు, బిగ్ సైజ్ కాసులు. పూజకి కానీ లక్ష్మీ అమ్మవారి పూజ ఉంది కదా, సో రూపులు అలా తీసుకున్నప్పుడు ఇది కూడా ప్రిఫర్ చేద్దామంటే తీయచ్చండి. చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. కంప్లీట్ మైక్రో పాలిషింగ్ చూసారా, ఇదిగోండి, ఇదేం ఇష్యూ కాదు, చూసుకోవచ్చు, డార్క్ పాలిష్ అంతే. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా అయితే మీకు 699 ఫ్రీ షిప్పింగ్. సింగిల్ పీసే ఉందండి ఇయర్ రింగ్స్, అందుకనే ఇలా పెట్టాం. లేదనంటే 560 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. సో దగ్గరగా విత్ బ్యాక్ చైన్తో పాటుగా వచ్చేస్తుంది. లేదంటే ఇలా లక్ష్మీ కాసులు సింగిల్ పేరే ఉందండి, డబల్ కాసులు సింగిల్ పీసే ఉంది. ఇది కూడా ఇలా ఆఫర్లో ఇస్తున్నాము, స్క్రూ బ్యాక్ సేల్. ఓకేనా? ఇలా కావాలి అని అంటే ఇది తీసుకోవచ్చు. ఇది కూడా ఒక్కటే పీస్ ఉంటే ఇలా అటాచ్ చేసాము. 699 free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లాగా కంప్లీట్ మైక్రో పాలిషింగ్ అంటే తెలుసు కదండి మనకి. స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. లేదు ఇలా కావాలి అని అనుకుంటే ఇలా తీసుకోండి. సింగిల్ సింగిల్ పీస్ ఇలా పెట్టాము. ఓకేనా? ఇదిగోండి లక్ష్మీ అమ్మవారి, క్లియర్గా చూసుకోండి. స్క్రూ బ్యాక్ వస్తుంది, బాగున్నాయి క్యూట్గా.
799 free shipping, 799 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp చేసేయండి. నెక్స్ట్ మనకి చంపసవరాలండి. సింపుల్గా ఉంటాయి, 3 లైన్స్ అండ్ అచ్చం గోల్డ్ లాగా ఉంటాయండి. డబుల్ పాలిషింగ్లో వస్తుంది. అంత త్వరగా ఏం పోదండి, అకేషనల్గా వేసుకునేదే కదా, చాలా ఇయర్సే వచ్చేస్తుంది అనమాట. సింగిల్ మెటల్ పైన కంప్లీట్ మైక్రో పాలిషింగ్, డబుల్ పాలిషింగ్లో చాలా మంచిగా ఉంటాయి. మీరు చూడొచ్చు క్లియర్గా. అండ్ లైట్ వెయిట్లో వస్తాయండి. కిడ్స్ నుంచి అందరూ సింపుల్గా ఉంటుంది. 3 లైన్స్లో హై క్వాలిటీ అండి. మీకు 299లో వచ్చే క్వాలిటీ కాదు. 3 లైన్స్లో ఎంత చక్కగా ఉందో చూడొచ్చు. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. రీస్టాక్ వచ్చాయి. 360 free shipping, 360 with free shipping అండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో, మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. కిడ్స్కి స్టోన్స్వి అలాంటివి కాకుండా ఇలాంటివి లైఫ్ టైం బాగా వస్తుంది కదా, హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ జుమ్కాస్ సేల్ అవుతూనే ఉన్నాయండి. చాలా బాగుంటుంది. స్క్రూ బ్యాక్ వస్తాయి, గోల్డ్ లాగే ఉంటాయండి ఇవి కూడా. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్గా ఇలాంటి వాటికి మ్యాచ్ అవుతాయి, అందుకే చూపిస్తున్నా. 380 ఫ్రీ షిప్పింగ్. ప్రీమియం పాలిషింగ్లో వస్తాయి, కంప్లీట్ మైక్రో పాలిషింగ్. నచ్చిన వాళ్ళు ఇంకా కొంచెం మీడియం సైజ్ అనమాట, మరీ చిన్నగా కాదు, అలాని పెద్దవి కూడా కాదు. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. అండ్ చూడండి అండి, నేను ఇది కిడ్స్ని దృష్టిలో పెట్టుకొని చూపిస్తున్నా. చూసారా ఈ జుమ్కాకి అంటే ఇంతకంటే పెద్ద జుమ్కాస్ కూడా పెట్టుకోవచ్చు. నార్మల్గా కిడ్స్కి అయితే ఇది సరిపోతుంది ఈ టైప్ జుమ్కాస్కి. బాగుంది కదా. సో నచ్చిన వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. గోల్డ్ లాగా ఉంటుందండి, గోల్డ్ హారంకి అలాగా మ్యాచ్ చేసుకోవచ్చు కావాలి అని అనుకుంటే. ఇలా అయితే మనకి 680 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ మేకింగ్ అంతా కూడా పంచలోహాలు చేస్తారు కానీ వాళ్ళతోనే చేయిస్తున్నాం. మంచిగా వస్తుందండి అవుట్పుట్ అండ్ ఫినిషింగ్ అనేది. నెక్స్ట్ అడ్జస్టబుల్ రింగ్స్ అండి. ఎంతమంది అడిగారో లాస్ట్ టైం చూసినప్పుడు, బట్ అలా 7 స్టోన్తో రాలేదు కానీ, అంటే చిన్న సైజ్ రాలేదు కానీ కొంచెం పెద్ద సైజులో వచ్చాయి. 250 రింగ్స్ కాదు ఇది. సో అడ్జస్టబుల్ వస్తుంది, ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో రింగ్ అండి. సో మీకు కాంబో వేస్తాను, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ స్టడ్స్ ఇలాగ ఈ కాంబో కావాలి అనుకుంటే ఇవి 250 తెలుసు కదా.
స్క్రూ బ్యాక్ ప్యూర్ పంచలోహం కాంబో కావాలి అని అనుకుంటే ఇలా అయితే 499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. అడ్జస్టబుల్ కాబట్టి ఎవరైనా పెట్టుకోవచ్చు రింగ్. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ప్యూర్ పంచలోహం కాంబో అనమాట, విత్ పాలిషింగ్లో వస్తుంది చక్కగా, గోల్డ్ లెక్కలో అనమాట ఉంటాయి. మనకి స్క్వేర్ ప్యాటర్న్ లోవి వచ్చాయండి, అందరూ అడుగుతున్నారు. ఇలా 7 స్టోన్ కాకుండా ఇలా స్క్వేర్ ప్యాటర్న్వి వచ్చాయి. ఫుల్ వైట్ ప్యూర్ పంచలోహం నెక్లెస్ అండి. ఎంత బాగుందో చూడొచ్చు. ఇందాక చూపించిన మనం ఫింగర్ రింగ్ స్టడ్స్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం అనమాట. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 1050 కదా, సో మీకు 999లోనే ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దు. ప్యూర్ పంచలోహం necklace 999 free shipping. So ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. మనకి లెంత్ కూడా 18 ఇంచ్ వచ్చేస్తుందండి, విత్ బ్యాక్ చైన్తో పాటుగా వస్తుంది. సో 20 ఇంచ్ వరకు వచ్చిందండి టోటల్ లెంత్ అయితే, చాలా బాగుంది. సో మిస్ అవ్వద్దు. చూసారా, క్వాలిటీ చెక్ చేయొచ్చు ఎంత చక్కగా వచ్చిందో. నచ్చిన వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. సింపుల్గా కిడ్స్ నుంచి అందరికీ బాగుంటుంది. అండ్ that God motifs కూడా లేదు కదా, పంచలోహం నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ 24 ఇంచెస్లో ప్యూర్ పంచలోహంలో ఈ తాళీ చైన్ మాత్రమే రీస్టాక్ వచ్చిందండి. ఇది ఎక్కువ అడుగుతున్నారు కదా, సో ఇది మాత్రం మేకింగ్ నుంచి వచ్చింది. ఇక్కడ తాళి అటాచ్ చేసుకోవచ్చు చూడండి. మీకు 5 మెటల్ అండ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ప్యూర్ పంచలోహం without any polish. So use చేసే కొద్ది రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. మాకు ఓకే అనుకునే వాళ్ళు, హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. 24 ఇంచెస్ అండి, 2 mm థిక్నెస్లో వస్తుంది. అండ్ గాలికి అలా పెట్టేసిన చూడండి, 2 mm థిక్నెస్. డార్క్ అయినా వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఉంటుంది షేడ్, ఒక్కొక్క దగ్గర ఒకలా అనిపిస్తుంది కదా, ఎందుకంటే మీకు 5 మెటల్స్ ఉంటాయి కదా. సో లేదు మాకు గోల్డ్ లుక్లో కావాలి అంటే పాలిష్డ్ తీసుకోవాలి. లేదు ఇదైనా తీసుకొని కొన్నాళ్ళు యూజ్ చేసి ఇంకా తోముకోలేము, డార్క్ అయింది, మా ఒంట్లో వేడెక్కువ ఉంది అని అనుకుంటే మీరైనా పాలిషింగ్ చేయించుకోవచ్చు అండి. ఏదైనా 1 గ్రామ్ గోల్డ్ షాప్లో ఎన్నిసార్లు అయినా చేయించుకోవచ్చు అండి, మళ్ళీ మళ్ళీ కూడా చేయించుకోవచ్చు. పాలిష్ పడుతుంది, అందుకే పంచలోహ ప్యూర్ పంచలోహం కాబట్టి పాలిష్ పడుతుందండి. అదే సింగిల్ మెటల్ అయితే పట్టదు, గోల్డ్ సిల్వర్ వస్తాయి. అందుకే మీకు ప్రైజింగ్ బట్టి.